హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము రాజ్మాతో టేస్టీ టేస్టీగా అదిరిపోయేలా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ రాజ్మా కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా జీరా రైస్, బిర్యానీ రైస్ ఇవన్నీ ఏ రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు రాజ్మా వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ కలర్ రాజ్మా తీసుకున్నాను. రాజ్మాలో చాలా కలర్స్ ఉంటాయి కదండి, సైజులు కూడా డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత ఈ రాజ్మాలో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలి. మీ దగ్గర కప్పులు లేకుంటే ఒక కప్పు అరపావుతో సమానము, ఒక అరపావు పోసుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగి నీళ్ళు వడబోసుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. మీకు రాత్రి నానబెట్టడానికి టైం లేదంటే వేడి నీళ్లు పోసుకొని ఒక 4 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఉదయానికి బాగా నానిపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వంపేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్ళతో బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. చూడండి, ఈ రాజ్మా మొత్తం కుక్కర్లో వేసుకొని రాజ్మా బాగా నీళ్ళల్లో మునిగేలాగా నీళ్లు పోసుకోవాలి. తర్వాత రాజ్మాకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని విజిల్స్ రానివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 4 టమాటోలు తీసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు టమాటోలు 4 తీసుకోవాలి. 2 ఆనియన్స్ తీసుకోవాలి. 4 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని 2 కప్పులు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. అంతలోపు మనము ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 మిరపకాయలు, కొద్దిగా అల్లము, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఒక కప్పులోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు టమాటాలు ఉడికిపోయినాయి కదా, ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ గ్రేవీని మనము పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకు కర్రీ మంచి టేస్ట్, మంచి వాసన వస్తుంది. ఇందులో ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఇందులోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా కారం ఉంది కదండి, వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి, అది వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చిన్న స్పూన్ చూపిస్తున్నాను, అంటే టీ స్పూన్లో హాఫ్ అన్నమాట. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మళ్ళీ ఒక టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలా మొత్తము నూనెలో కొద్దిసేపు కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మసాలా మొత్తము వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఈ ఆనియన్స్ ఇందులో వేసుకొని ఆనియన్స్ మొత్తము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. రాజ్మాలో మనకి ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చు. ప్రోటీన్ మనకి బాగా అందుతుంది. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి కదా, బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని తర్వాత మనము ఆల్రెడీ గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం కదా టమాటోలది, ఆ గ్రేవీని ఇందులో పోసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. గ్రేవీ ఆనియన్స్ మొత్తం కలిసేటట్లు బాగా కలపాలి. ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే కర్రీకి అంత మంచి రుచి వస్తుంది. ఇప్పుడు కర్రీ మనకు ఉడుకుపట్టింది కదా, ఈ స్టేజ్లో కొద్దిగా చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకోవడం వల్ల కర్రీ మంచి కలర్ వస్తుంది. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ గ్రేవీలో ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్లు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఈ గ్రేవీ బాగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. గ్రేవీ ఉడుకుతుంటేనే మంచి అరోమా వస్తుందండి. వాసన అయితే అదిరిపోయింది. మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడకనిద్దాము. మనకి ఇక్కడ రాజ్మా కూడా ఉడికిపోయాయండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. 8 నుంచి 10 దాకా విజిల్స్ రానిస్తే ఈ విధంగా మెత్తగా ఉడికిపోతాయి. ఈ రాజ్మాను అలాగే వేయకుండా ఒక స్మాషర్ తీసుకొని ఈ విధంగా కొంచెం స్మాష్ చేసుకొని కర్రీలో వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సగం స్మాష్ అవుతాయి, సగం అలాగే ఉంటాయి. టేస్ట్ బాగా వస్తుందండి కర్రీ. ఇప్పుడు ఈ గ్రేవీ రెడీ అయిపోయింది కదా, చూడండి మంచి కలర్ వచ్చేసింది, వాసన కూడా మంచి వాసన అదిరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మనం బాగా కలుపుకొని మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న రాజ్మాని ఇందులో వేసుకోవాలి. చూడండి, వాటర్తో సహా మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రాజ్మా గ్రేవీ రెండు కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, గ్రేవీ ఉడికిపోయింది కదా, రాజ్మా కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రాజ్మా వేసుకున్న తర్వాత దీన్ని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రాజ్మా కర్రీ రైసుల్లోకి, రోటీస్లోకి, చపాతీల్లోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనకి కర్రీ మొత్తం ఉడికిపోయింది, గ్రేవీ కూడా చిక్కబడింది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది ఇంకా చిక్కబడుతుంది. రాజ్మాలో మనకు ప్రోటీన్ అధికంగా ఉండడం వలన జిమ్ముకు వెళ్ళే వాళ్ళైనా, చిన్న పిల్లలైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు. ఇప్పుడు మనకు గ్రేవీ రెడీ అయిపోయింది కదా. చివర్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా మిగిలించుకున్నాం కదా, అది కర్రీలో వేసి మళ్ళీ ఒక్కసారి కర్రీ కలుపుకున్నామంటే మనకు వేడివేడిగా టేస్టీ టేస్టీగా అద్దరిపోయే రుచితో రాజ్మా కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే వేడివేడిగా చపాతీ కూడా చేశానండి. చపాతీలోకి ఈ రాజ్మా కర్రీ పెట్టుకొని తిన్నామంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడైనా చేయగదు, తినాలనే అనిపిస్తుంటుంది. చూడండి, మీకు కూడా చపాతీ రాజ్మా కర్రీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా, నోరూరుతుంది కదా. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, టేస్ట్ సూపర్ అదిరిపోయింది చపాతీలోకి రాజ్మా కర్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.